ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మార్గశిర మాసం విశిష్టత గురించి తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారము 12 నెలలు ఉన్నప్పటికీ అందులో కొన్ని మాసాలు భగవంతుని ఆరాధనకు విశేషమైనవి. పరమ పవిత్రమైన కార్తీక మాసం తర్వాత వచ్చే మాసమే మార్గశిర మాసము. లక్ష్మీనారాయణునికి అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనదిగా చెప్తారు. మార్గశిర మాసం అనేక పర్వదినాల సమాహారంగా విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు సకల శుభాలు కలగచేస్తాయని చెప్తారు. మాసాన మార్గశీర్షోహం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించినట్లుగా మాసాన మార్గశీర్షోహం అంటే మార్గశిర మాసము మాసాల్లోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిదని అర్థం. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్న మాసానికి మార్గశిరమని పేరు. మార్గశిర పుష్యమాసాలను కలిపి హేమంత ఋతువు అంటారు. ఈ కాలంలో చలి అధికంగా ఉండి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పంటలు కోతకి చేరుకునే కాలం కావడంతో పొలాలన్నీ పచ్చగా కలకలలాడుతూ ఉంటాయి. ఆలయాలను సందర్శించేందుకు అత్యంత అనువైన కాలం ఇది. మార్గశిర మాసానికి అగ్రహాయనం అన్న పేరు కూడా ఉంది. అంటే తొలి మాసం అని అర్థం స్ఫురిస్తుంది. పూర్వము మన సంవత్సరము ఈ మాసంతోనే ప్రారంభమయ్యేదంట. చంద్రుడి ప్రభావం ఈ మాసంలో అధికంగా ఉంటుందని చెప్తారు. చంద్రుడు మనకారకుడు. అందుకొని అతను కలిగించే చిరాకు పరాకులను తప్పించుకోవడానికి భగవన్నామస్మరణ ఉపయోగపడగా ఆయన కలిగించే సృజనాశక్తిని అందుకునేందుకు ధ్యానం తోడ్పడుతుంది. బహుశా అందుకనేమో ఈ కాలంలో ఏ పని చేసినా ఉత్తమమైన ఫలితం దక్కుతుందని చెప్తారు. ఈ నెలలోనే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ కాలమంతా ధనుర్మాసంగా భావిస్తారు. వైష్ణవులకు ధనుర్మాసం అత్యంత ముఖ్యమైన సందర్భం. వైష్ణవాలయాలను సందర్శించేందుకు, నారాయణుని అర్చించుకునేందుకు ఈ మాసం ప్రధానమైనది. వివాహం కావలసిన అమ్మాయిలు కాత్యాయని వ్రతం ఆచరించడము, తమలోని భక్తిభావము స్థిరమయ్యేలా గోదాదేవి రచించిన పాశురాలను చదవడము ఈ మాసం ప్రత్యేకతలు.
కార్తీక మాసం లాగానే మార్గశిర మాసంలో కూడా ప్రతిరోజు ఒక పండగే. ఈ నెలలోనే మొదటి రోజున శుద్ధ పాడ్యంని పోలీ పాడ్యంగా జరుపుకుంటారు. ఈరోజు గంగా స్నానం చేస్తే గొప్ప పుణ్యం లభిస్తుందని చెప్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి, మిత్ర సప్తమి, ఒకవేళ ఏకాదశి తిథి వచ్చే సమయానికి ధనుర్మాసం ఆరంభమై ఉంటే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. గీతా జయంతి, దత్తాత్రేయ జయంతి వంటి విశేష పర్వదినాలు కూడా ఈ మాసంలోనే వస్తాయి. కేవలం పండుగలు మాత్రమే కాదు, ఈ మాసం వ్రతాలకు కూడా నిలయమే. గురువార లక్ష్మీ వ్రతము, హనుమధ్వజము వంటి వ్రతాలను ఈ మాసంలో ఆచరిస్తారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించాక ఆరంభమయ్యే ధనుర్మాసము నెల రోజుల పాటు తెలుగు లోగిళ్ళ రంగురంగుల రంగవల్లికలతో, గొబ్బెమ్మలతో, హరిదాసుల సంకీర్తనలతో కలకలలాడుతాయి. మార్గశిర మాసంలో సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించగా ఏర్పడే ధనుర్మాసము నెల రోజులు తిరుమల మొదలుకొని సమస్త వైష్ణవాలయాల్లో తిరుప్పవాయి పేరుతో మొదలయ్యే వేడుకలు గోదా కళ్యాణంతో ముగుస్తాయి. గోకులంలో గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి చేసిన వ్రతమే కాత్యాయని వ్రతం. మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం చేసి శ్రీకృష్ణుని భర్తగా పొందారంట. అందుకే వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు గోదాదేవి శ్రీకృష్ణుని గురించి కీర్తించిన 30 పాశురాలను ప్రతిరోజు చదువుకుంటే ఉత్తముడైన వ్యక్తితో శీఘ్రంగా వివాహం జరుగుతుందని విశ్వాసము. సాధారణంగా గురువారంను లక్ష్మీవారం అని కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాల్లో చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసంలో అన్ని గురువారాల్లో ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతంను ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుందని విశ్వాసము. మార్గశిర మాసము దట్టమైన మంచు కురిసే హేమంత ఋతువులో తెల్లవారుజామున వాకిట్లో ఆవు పేడతో కల్లాపి చల్లి అందమైన రంగవల్లికలు తీర్చడము, ఆలయాల్లో తిరుప్పావై పేరుతో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పొంగలి ప్రసాదాల గుమగుమలు వెరసి మార్గశిర మాసం నిజంగా మాసాలకు తలమానికమే.